సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము.
Ma Culture ప్రేక్షకులందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు నిపో సెంటర్లో కొలువైన శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. బుధవారం ఉదయం కాకడ హారతి, పంచామృత అభిషేకం, గణపతి పూజ, ఎదురుకోలు అనంతరం వేద పండితులు కలిసి శ్రీ సీతారాముల కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కళ్యాణం తిలకించేందుకు వేలాది మంది భక్తులు విచ్చేశారు. అనంతరం మధ్యాహ్న హారతి నిర్వహించి వచ్చిన భక్తులందరికీ సీతారాముల కళ్యాణం సందర్భంగా విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శివరామయ్య మాట్లాడుతూ, నిపో సెంటర్లోని సాయిబాబా మందిరంలో సీతారాముల కళ్యాణం నిర్వహించి 3000 మందికి అన్నదానం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఎన్నో ఏళ్లగా శ్రీరామనవమి వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఆయన అన్నారు. ఆలయానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న నిపో మేనేజింగ్ డైరెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా వ్యవహరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలను తెలిపారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జై సాయిరాం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నిపో సెంటర్ నందు శ్రీరామనవమి ఉత్సవంలో కళ్యాణ మహోత్సవం కార్యక్రమం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం సుమారు 3000 మంది దాకా ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతున్నది. కావున ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి మరియు ఈ యొక్క కార్యక్రమానికి దాతలు చాలా మంది మాకు ఈ యొక్క సహాయ సహకారాలు అందించారు. వారందరూ కూడా సాయిబాబా యొక్క, శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మరియు ఈ యొక్క దేవస్థానం నందు ఎన్నో ఏళ్లుగా శ్రీరామనవమి సందర్భంగా బాబా గుడిలో ఈ యొక్క కార్యక్రమాలు చేయడం మాకు ఆనవాయితీగా ఇక్కడ ఉన్నది. ఈ కార్యక్రమానికి మా నిప్పో మేనేజ్మెంట్ వారు ఇక్కడ అన్నదానానికి ఈ లోపల పెట్టుకునే దానికి పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా యొక్క ద్వారకనాథ్ రెడ్డి గారు, ఎండి మేనేజింగ్ డైరెక్టర్ ద్వారకనాథ్ రెడ్డి గారు, మరియు మన శంకర్ రెడ్డి గారు మరియు లాయర్ గారు అయినటువంటి మన నాగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు మోహన్ రావు రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు తదితర ఇంకా ఇది కార్యక్రమం మన ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరికీ అన్ని సహాయ సహాయాలు అందించినటువంటి వారందరికీ ఈ యొక్క సాయిబాబా యొక్క కృపా కటాక్షం కలగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ వంటలకు వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళ క్యాటరింగ్ సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి ఆంజనేయులు వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా ఈ యొక్క బాబా యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మాకు ఈ దేవస్థానం తరఫున ఇచ్చినటువంటి అందరూ కూడా మేము ధన్యవాదాలు చేసుకుంటూ మరీ మరీ ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాము. వీళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత. అయితే ఆ విధంగా మహాభాగ్యవంతురాలైనటువంటి ఈమె పవిత్రమైన నీడలా నిన్ను అనుసరించి ఉంటుంది. ఇలా చెప్పి జనకుడు
సావధాన ఉత్పల్లామణీలవారిదస్య అన్నదం కోణం సర్వదా గౌతమస్య.
ఆ సోదరులతో, నాయనలారా, మీరందరూ కూడా సౌమ్యులు, నియమబద్ధంగా జీవించేవారు. మీ మీ వధువుల్ని పాణిగ్రహణం చేయండి.
ఆలస్యం చేయకండి అన్నాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు వశిష్ఠుడు అంగదుడు తమ వధువులను
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం. కన్యాం కనకరం కన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యో బ్రహ్మలోకే దిగీషయా. వైరాగ్యం పరమేష్టకం దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యరక్షాం ధారయామి. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
ఊర్మిళ నాగాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. లక్ష్మణ స్వభాజాం స్థాపయామి పూజయామి. ఆంజనేయాయ విద్మహే తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ ఆంజనేయ స్వామి దేవతామావాహయామి స్థాపయామి. ఆ పైన పైకెత్తి ఎక్కువ పెట్టడము మానవులకు సాధ్యమయ్యే పనేనా? అయినా నువ్వు
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. మాంగళ్య గౌరీ నమః. సకలోపచార పూజాం సమర్పయామి. వాయిద్యం కూడా స్వామివారు అమ్మవార్లు ఎల్లప్పుడూ కూడా రక్షణ చేస్తూ ఉండాలని.